Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి vlog ఏంటంటే, మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళామండి. అంటే గ్రాసరీస్ కొన్ని అయిపోయాయి, ఇంకా తెచ్చుకుందామని చెప్పేసి ఇంకా అట్లాగా సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. మా షన్నుగడేమో అన్నీ తీసి వేస్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలతో వెళ్తే ఎలా ఉంటుందో తెలిసిందే కదా. సో ఇంకా ఎప్పుడు ఏంటంటే మేము ఉషోదయకి వెళ్ళే వాళ్ళము. నేను చూపించాను కదా మీకు ఉషోదయలో ఏమేమి ఉంటాయి ఏంటి అని చెప్పేసి. ఈసారి ఏంటంటే టోటల్ ఫ్రెష్కి వచ్చామన్నమాట. అంటే మీకు కూడా కొంచెం ఇందులో ఏమున్నాయి చూపిద్దాంలే అన్నట్లు ఇట్లా టోటల్ ఫ్రెష్కి అయితే వచ్చాను. కానీ దీనికి రావడం ఏమో కానీ నాకు కొన్ని కొన్ని అయితే దొరకలేదండి నిజంగా. అంటే వెజిటబుల్స్ లాంటివి అసలు లేవన్నమాట ఇక్కడ. అంటే సూపర్ మార్కెటే కదా అన్నీ ఉంటాయిలే అన్నట్లు వచ్చానండి. సో ఇంకా రావడం వల్ల ఇక్కడ నాకు వెజిటబుల్స్ దొరకలేదు. అలాగే లూజ్లో దొరుకుతూ ఉంటాయి కదా కొన్ని కొన్ని గ్రోసరీస్, అట్లాంటివి కూడా ఏమి లేవన్నమాట. అంటే అన్ని గ్రోసరీస్ అయితే ఏం కాదండి, అంటే మ్యాక్సిమం ఆమె తీసుకొస్తారనమాట. ఇడ్లీ రవ్వ, మినపగుళ్ళు ఇట్లాంటివి, పల్లీలు కానీ ఇట్లాంటివన్నీ మామయ్య తీసుకొస్తారు. ఇంకా కొన్ని పిల్లలకి ఇట్లా కావాల్సినవి ఏమన్నా ఉంటే, లేదంటే రాజ్మా కానీ పన్నీరు ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి కదా పిల్లల కేర్ కానీ నా కేర్ కానీ, ఇంకా ఇంట్లో కొంచెం కిచెన్లో కావాల్సినవి మామయ్య తీసుకురానివి ఏమన్నా ఉంటే మాత్రం ఇట్లాగా నేను ఎవ్రీ మంత్ అయితే రాను, ఎప్పుడైనా ఒక టూ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి ఒకసారి వచ్చేసి తీసుకుంటాను అనమాట. సో అది షాంపూసు, ఇట్లానే ఫేస్ వాష్లు. ఈసారి అయితే నేను ఆ బయోటిక్ వాళ్ళది నీమ్ ఫేస్ వాష్ అయితే ఒకటి తీసుకున్నానండి, పింపుల్ కేర్ అనమాట. ఇది తీసుకున్నాను. ఫేస్ మీద చిన్న చిన్న గుల్లల్లాగా వస్తూ ఉన్నాయి, అందుకని చెప్పేసి ఇంకా నేను తీసుకున్నాను అనమాట. ఇంతకు ముందేమో ఆరెంజ్ ఫేస్ వాష్ ఒకటి యూస్ చేసేదాన్ని అండి. ఆరెంజ్ పిల్ మాస్క్ అను ఆరెంజ్ ఫేస్ వాష్ అయితే యూస్ చేసేదాన్ని ఇంతకు ముందు. ఇప్పుడు ఈ మధ్యన అయితే ఏమీ యూస్ చేయట్లేదులేండి. సో ఇప్పుడేంటో కొంచెం పింపుల్స్ లాగా వస్తున్నాయని చెప్పేసి అది తీసుకున్నాను. అలాగే పిల్లల కోసం అని చెప్పేసి మమా ఎర్త్ షాంపూ తీసుకున్నాను అనమాట. మా పిల్లలకి ఎప్పుడు కూడా మమా ఎర్తే యూస్ చేస్తాను. సో ఇంకా ఇదిగోండి, నేను నా స్టవ్ క్లీన్ చేస్తాను కదా, వైప్స్ అని చెప్తూ ఉంటాను, క్లీనింగ్ వైప్స్. సో అవి అవేనమాట, స్కాచ్ బ్రైట్ అని చెప్పేసి మనకి అట్లుంటాయండి సూపర్ మార్కెట్లో. ఆ పక్కన వచ్చేసి గ్లౌజెస్ అనమాట. అంటే ఎవరికన్నా గిన్నెలు అట్లాంటివి తోమేటప్పుడు కొంచెం పడక ఎలర్జీ లాగా వస్తూ ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళకి పక్కన గ్లౌజెస్ అనమాట. ఆ వైప్స్ మాత్రం నిజంగా స్టవ్ క్లీన్ చేసుకోవడానికి కానీ, అలాగే ఇంకా కౌంటర్ టాప్ టైల్స్ ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి, వాటర్ కానీ టీ కానీ పడ్డప్పుడు వైప్ చేసుకోవడానికి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. సో ఎవరికన్నా కావాలంటే మనకి సూపర్ మార్కెట్లో అట్లాగా ఉంటాయన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు. ఇంకా అవన్నీ కూడా మనకు కావాల్సిన ఇవి ఉంటాయి కదా, పీలర్స్ కానీ, అలాగే స్ట్రైనర్స్, గ్రేటర్స్ ఇట్లా ఉంటాయి కదా, నైఫ్స్ ఇవన్నీ అన్నమాట. సో ఇంకా ఇవిగోండి, ఇవి వచ్చేసి మనకి మెయిన్లీ వెళ్ళగానే కళ్ళల్లో పడిపోయేవేనమాట. ఇవి వచ్చేసి ఈ కిచెన్లో టీ కప్స్ కానివ్వండి, లేదంటే చిన్న చిన్న జార్స్ కానివ్వండి. సో ఇవన్నీ కూడా నేను వెళ్తే అస్సలు తీసుకోనండి. వెళ్ళినా కూడా చూసి రావడమేనమాట. కళ్ళతో చూసి అవి ఎంత రేటు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి చూసి వస్తాను అంతే తప్ప ఇవి నేను అస్సలు తీసుకోను అనమాట. నేను ఎప్పుడు వెళ్ళినా సరే ఒక లిస్ట్ రాసుకొని వెళ్తాను. నిజంగా మనకి మొబైల్లో కీప్ నోట్స్ ఉంటుంది కదా, సో ఆ పేపర్లో రాసినా మళ్ళీ దాన్ని ఎక్కడ పడేస్తానో తెలీదు. అక్కడికి వెళ్ళినా కూడా వెంటనే స్ట్రైక్ అవ్వాలంటే స్ట్రైక్ అవ్వవు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు వెళ్ళినా సరే కీప్ నోట్స్లో రాసుకుంటాను అనమాట లిస్ట్, నాకేం కావాలి అని చెప్పేసి. అంతవరకే తీసుకుంటానండి, అంతకు మించి అంటే పెద్దగా ఏం తీసుకోను అనమాట. అంటే ఏదన్నా చూసి ఇది లేదు ఇది అర్జెంట్ అనిపిస్తే మాత్రమే తీసుకుంటాను, ఏమన్నా ఒక రెండు మూడు అంతే. మ్యాక్సిమం నేను రాసుకెళ్ళిన లిస్టే మాత్రమే తీసుకుంటాను అనమాట. ఇవన్నీ ఏంటంటే మన కిచెన్లో ఉంటే బాగుంటుందండి, కానీ ఎప్పుడో ఒకసారి యూజ్ చేసేవి ఎందుకులే ఆ టైంలో ఏ ఒక వాటితో అడ్జస్ట్ అవ్వచ్చులే అన్నట్లు నేను తీసుకోను అనమాట. ఇవన్నీ ఉంటే బాగుంటుందిలే కానీ బట్ వీటన్నిటికీ తగ్గట్టు మన షెల్ఫ్స్ కానీ ర్యాక్స్ కానీ అట్లుంటే బాగుంటుంది కదా. సో ఇంక అందుకని చెప్పేసి నేను ఊరిక చూసి వస్తాను అంతే అనమాట. సో ఇంక ఇక్కడైతే వీళ్ళు చక్కగా జ్యూస్ తాగేసి కొంచెం సేపు అలా షికారు వేసి వచ్చారనమాట. వచ్చి ఇంకా మా హస్బెండ్ అయిందా అని చెప్పేసి అడుగుతున్నారు. అయిందిలే, ఒక రెండు మూడు ఉన్నాయి చిన్నవి తీసుకోవాల్సింది, ఇంకా అవి కూడా తీసుకుంటే ఇంకా వెళ్ళిపోవచ్చులే అని చెప్పేసి ఇంకా అట్లాగే చెప్తున్నాను అనమాట. సో ఇంకా అయితేనండి నన్ను కిందటి వీడియోలో ఒక సిస్టర్, అక్క మీరు మనీ సేవింగ్స్ ఎలా చేస్తారు, వీలైతే ఒక వీడియో చేయండి అని చెప్పేసి అడిగారు. సో అయితే అందులో ఇది కూడా ఒక ఇంపార్టెంట్ అండి. అంటే నేను దానికోసం సపరేట్గా వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు టైంకి వెళ్ళాను కాబట్టి చెప్తున్నాను అనమాట. అంటే చాలామందికి ఫుడ్ క్రేవింగ్స్ లాగానే ఇట్లనే సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు లేదంటే షాపింగ్కి వెళ్ళినప్పుడు మనకు కావాల్సిన వాటికంటే కూడా ఎక్కువ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. రెండు వేలు కావాల్సింది ఐదు వేలు అవుతుంది అనమాట. సో ఫస్ట్ మన లేడీస్ అందరం కూడా మార్చుకోవాల్సిన మెయిన్ లక్షణం ఇదేనమాట. మనకి ఎంతవరకు అవి అవసరమో, మనకి ఎంతవరకు అవి ఉపయోగపడతాయో, ఎంతకాలం ఉపయోగపడతాయో అని ఆలోచించి మాత్రమే తీసుకోవాలి. అంతేగాని చూసిన ప్రతిదీ కావాలి అంటే మాత్రం రెండు వేలు కావాల్సిన ఐదు వేలు ఏంటి పదివేలు కూడా అవుతుంది అనమాట. సో ఫస్ట్ మార్చుకోవాల్సింది ఇదేనండి. సో మనకి ఎంతవరకు అది అవసరం అవుతుందో బాగా ఇంపార్టెంట్ అనుకుంటే మాత్రమే తీసుకోవాలి తప్ప మన ఇంట్లో ఇది లేదు ఇది లేదు అని చెప్పేసేసి అన్నీ కూడా తీసుకోకూడదండి. సో మనీ సేవింగ్స్లో ఇది కూడా ఒక మెయిన్ అనమాట. అందుకే టైంకి వెళ్ళాను కదా అని చెప్పేసేసి ఊరికే అలా చెప్తున్నాను. నేను దానికోసం అయితే సపరేట్గా వీడియో చేస్తాను, అంటే మేము మనీ సేవింగ్స్ ఎలా చేస్తాము ఏంటి అని చెప్పేసేసి. సో ఇంకా ఇవిగోండి వచ్చేసి స్టీల్ బాక్సెస్ అనమాట. ఇవన్నీ కూడా స్టీల్కి సంబంధించినవి. వాస్విక్కి స్నాక్స్ బాక్స్ రెండు తీసుకొస్తే మా హస్బెండ్ రెండు కూడా పోయాయి, అది కూడా ఇంటి దగ్గరే పోయాయి అనమాట. అసలు ఎట్లా పోయాయి ఏంటో అర్థం కావట్లేదు. సర్లే ఎటు వచ్చాం కదా అని చెప్పేసేసి అట్లాగా ఒకటి బాక్స్ తీసుకుందాం అనుకున్నాను. కానీ ప్రస్తుతానికి వాడు మా హస్బెండ్ లంచ్ బాక్స్ ఏంటంటే త్రీ సపరేట్గా వస్తాయండి. సో అందులో ఒక దానిలో తీసుకెళ్తున్నాడు, వాడికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట స్నాక్స్ పెట్టడానికి కూడా. సర్లే ప్రస్తుతానికి తీసుకెళ్తున్నాడు కదా, మా హస్బెండ్ కూడా ఎటు నైట్ డ్యూటీ కదా, డే టైం వెళ్ళినప్పుడు అప్పుడు చూడొచ్చులే, కావాలంటే అప్పుడు కొనొచ్చులే అని చెప్పేసేసి ఇంకా తీసుకుందాం అనుకొని కూడా అక్కడ పెట్టేశాను అనమాట, తీసుకోలేదు. సో ఇంకా ఇవిగోండి ఇవి వచ్చేసి టీ కాచుకోవడానికి కానీ లేదంటే పాలు కాచుకోవడానికి ఫోర్ అనమాట, నాలుగు గిన్నెలండి ఒక సెట్టు. బాగుందన్నమాట నిజంగా, అవైతే బాగున్నాయి. స్టీల్ కూడా పర్లేదు బాగానే ఉందన్నమాట క్వాలిటీ. సో అప్పుడే తీసుకుంటున్నాము అనుకునే వారికి, అంటే కొత్తగా పెళ్ళైన వారికి కానీ అట్లాంటి వాళ్ళకైతే ఆ సెట్ బాగుంటుందండి. ఇంకా అవన్నీ కూడా స్టీల్ గ్లాసెస్, అలాగే చిన్న చిన్న బాక్సెస్ అవి. ఇంకా ఇక్కడైతే ఎక్కువగా ఏమీ ఉండవండి, అంటే లిమిట్లో ఉంటాయన్నమాట. ఎక్కువ ఎక్కువగా అయితే ఏమీ ఉండవు, అంటే అన్నీ ఉంటాయండి, మనకు కావాల్సినవి అన్నీ ఉంటాయి కానీ అన్నీ కూడా కొంచెం తక్కువ తక్కువగా ఉంటాయన్నమాట. అయితే వెజిటేబుల్స్ మాత్రం అసలు ఉండవండి, చెప్పాను కదా. వెజిటేబుల్స్ కాకుండా ఇంకా మనకు కావాల్సిన కిచెన్లోకి కావాల్సినవి కానీ, మన ఫేస్కి ఫేస్ కేర్ కానీ, హెయిర్ కేర్ కానీ ఇట్లాగా సంబంధించినవి అన్నీ ఉంటాయన్నమాట. అండ్ మిక్సీలు, అలాగే మిక్సీ జార్లు ఇట్లాగా అన్నీ అయితే ఉన్నాయండి. ఇందాక బాస్కెట్ చూపించాను, ఆ బాస్కెట్ వచ్చేసి మా ఇంట్లో నేను సైడ్కి పెట్టుకుంటాను. ఇది ఎక్కడో చూశాను, ఇది ఎక్కడో చూశాను అనుకుంటున్నాను కానీ ఇది మా ఇంట్లోనే ఉంది అని చెప్పేసి నాకు స్ట్రైక్ అవ్వలేదన్నమాట. తీరా దాన్ని పట్టుకున్న తర్వాత అప్పుడు స్ట్రైక్ అయింది, ఇది మా ఇంట్లో ఉన్నదే కదా అని చెప్పేసి. కాకపోతే ఇది కొంచెం చిన్నదిలేండి. సో ఇంక ఇవన్నీ కూడా పిల్లలకి సంబంధించిన టాయ్స్ అన్నమాట, బార్బీ గర్ల్స్ ఇంకా అవన్నీ, అలాగే ఇంకా డోర్ మ్యాట్స్ అవన్నమాట. సో ఇంకా అట్లాగా కావాల్సినవన్నీ కూడా తీసుకొని ఇంకా మా హస్బెండ్ బిల్ వేయిస్తుంటే మేము ఇంకా బయటకు వచ్చామండి.
ఎవర్రా తాగు ఇంకిటి వెళ్దాం ఇంటికి.
సో ఇంకా ఇదిగోండి, ఇంక అట్లాగా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. మేము తినే స్టార్ట్ అయ్యాంలేండి, టూ థర్టీకో ఏమో స్టార్ట్ అయ్యాము, త్రీ థర్టీ కల్లా అయిపోయిందనమాట. ఫోర్ కల్లా ఇంటికి కూడా వచ్చేసాము. సో అది ఇంక అట్లాగా ఇంటికి వస్తూ దారిలో ఇక్కడ సుగంధ తాగుదామని చెప్పేసి ఆగామన్నమాట. ఏం తినలేదండి బయట అయితే, ఇంటి దగ్గర తినేసి స్టార్ట్ అయ్యాం కదా, సో ఇంకా బయట అయితే ఏం తినలేదన్నమాట. ఇక్కడ కొంచెం చల్లగా సుగంధ సోడా తాగుదాంలే అని చెప్పేసి ఇంక అట్లాగా ఆగామండి.
మీ అన్నయ్యలాగా బాబు, మీ నేను కొట్టు అంటాడు ముందు.
అబ్బాయి తాగుతున్నాడా? సో అదండి. ఇంకట్లాగా సుగంధ సోడా అయితే తాగేసేసి ఇంక అట్లాగా ఇంటికి వస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా ఇదంతా కూడా మా ఊరు పక్కన అనమాట. అన్నీ కూడా పూల తోటలు అయితే ఉంటాయండి. చాలా vlogs కూడా చెప్పాను కదా, మల్లె తోటలు, అలాగే సన్నజాజులు, కాగడాలు ఇవి ఉంటాయన్నమాట. మ్యాక్సిమం మార్నింగ్ టైంలోనే కోసేస్తారు పూలు. ఇంకా ఏమన్నా ఉన్నాయి అనుకుంటే మాత్రం సెకండ్ రౌండ్ ఆఫ్టర్నూన్ టైంలో అట్లాగా కట్ చేస్తారనమాట. సో అది ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలకి స్నాక్స్ అంటూ నేనైతే పర్టికులర్గా ఏం చేయలేదండి. ఇంట్లో పపాయ ఉందన్నమాట. మార్నింగ్ తీసుకొచ్చారు మా హస్బెండ్, అంటే నైట్ డ్యూటీకి వెళ్ళి ఇంకా మార్నింగ్ వస్తూ వస్తూ పపాయ తీసుకొచ్చారనమాట. ఇంకా పపాయని ఇచ్చేసాను. ఇంకా తీసుకొచ్చిన గ్రాసరీస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేస్తాను అనమాట. అంటే అన్నీ కూడా ప్యాకెట్సే ఉంటాయి కదా, ఇంకా తీసుకొచ్చిన వెంటనే అయితే ఇక్కడ పెట్టేస్తానండి. ఇంకా తర్వాత వేరే డబ్బాల్లో అయితే పోస్తాను అనమాట. సో ఇంకా అట్లాగా మా షణ్విక్ అండి నిజంగా అసలు వాడిని తీసుకెళ్తామేమో కానీ యాక్చువల్గా మా హస్బెండ్ మార్నింగ్ టెన్కి వెళ్దామంటే వద్దులే అబ్బాయి వానికి వచ్చేస్తాడు కదా, వాడు వచ్చిన తర్వాత వెళ్దాంలే, వాడిని కూడా తీసుకొని సరదాగా వస్తాడు వాడే అని చెప్పేసి అన్నాను. వాడిని తీసుకెళ్ళినందుకు ఇదిగోండి ఒక హాఫ్ కేజీ పసుపు ప్యాకెట్ వేశాడు. అసలు ఈ హాఫ్ కేజీ పసుపు ఆల్రెడీ మా ఇంట్లో రెండు ప్యాకెట్లు ఉన్నాయన్నమాట. పావు కేజీ ప్యాకెట్లు రెండు ఉన్నాయి. అవే ఏం చేయాలో అర్థం కాక, ఇది ఏం చేయాలో అర్థం కాక నిజంగా అసలు వాడు ఎప్పుడు వేసాడో కానీ వన్ ట్వంటీ రూపీస్ అండి ఈ ప్యాకెట్. చూస్తూనే ఉన్నాము, అసలు వేయలేదన్నమాట. వేయలేదు వేయలేదు అనుకుంటూనే ఉన్నాము. మళ్ళీ ఇంకొక డౌట్ వచ్చింది, తీరా బిల్డింగ్ దగ్గరికి వెళ్తే అక్కడ ఎవరన్నా వద్దని పక్కన పెట్టేసినవి ఏమన్నా కలిసినాయా ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నాను. మా షణ్విక్ గాడు అయితే వేయలేదు, చూస్తూనే ఉన్నాము. అండ్ మా హస్బెండ్ కూడా చాలాసేపు వరకు బయట తిప్పారనమాట వాడిని. నేను ఒక్కదాన్నే కావాల్సినవి తీసుకున్నాను. స్టార్టింగ్లో కొంచెం సేపు కావాలి ఉన్నాడు అంతే. అసలు ఎప్పుడు తీ వేసాడో అర్థం కాలేదు. ఆ పసుపు ప్యాకెట్ ఒకటాను ఒక మూడు దాల్చిన చెక్క ప్యాకెట్లు అయితే వేసాడండి. యాక్చువల్గా నేను ఒకటి తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్నది ఒకటి కాకుండా ఎక్స్ట్రా రెండు దాల్చిన చెక్క ప్యాకెట్లు అయితే వేశాడు. అసలు నిజంగా దాల్చిన చెక్క వేస్తే వేశాడు ఓకే, కానీ పసుపు హాఫ్ కేజీ అసలు ఏం చేయాలో ఏంటో ఏం అర్థం కాలేదండి నిజంగా. సో పిల్లల్ని తీసుకొని వెళ్తే ఇట్లా ఉంటుందన్నమాట. సో ఇంకా అట్లాగా అన్నీ కూడా అక్కడ అరేంజ్ చేసేసాను. ఇంకా ఈ షాంపూ బాటిల్స్ ఇవన్నీ కూడా ఇంకా బయట పెట్టేస్తాను అనమాట. సో ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళేసి ఇంట్లో ఇంకా అట్లాగా బయట అయితే పెట్టేశానండి. సో ఇంకా అట్లాగా ఈవినింగ్ చెప్పాను కదా పిల్లలకైతే స్నాక్స్ ఏం చేయలేదు, ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్సే పెట్టేశాను అనమాట. ఇంక ఇది వచ్చేసి నైట్ టైము డిన్నర్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. అంటే మా హస్బెండ్ ఈరోజు కూడా నైట్ డ్యూటీ అయితే వెళ్ళాలి. సో ఇంకా ఏం చేద్దాము ఏంటి అనేది తట్టలేదన్నమాట. ఇంట్లోనేమో పెద్దగా వెజిటేబుల్స్ కూడా ఏం లేవు. అంటే ఈ వెజిటేబుల్స్ కదా అనుకుంటారేమో మళ్ళీ. ఇవేంటంటే ఇప్పుడు క్యారెట్ అనుకోండి ఒక రెండు ఉంటాయి, అట్లనే క్యాప్సికమ్ అనుకోండి ఒక రెండు, ఈ క్యాప్సికమ్ కూడా లేవు, ఓన్లీ హాఫ్ పీస్ ఉంటే నేను పీసెస్గా కట్ చేసి వేసాను. అట్లాగే బీన్స్ వేసాను అనమాట. బీన్స్ కూడా పెద్దగా లేవు, అవి ఎప్పుడువోనమాట. చెప్పాను కదా ఇవాళ వెళ్తే అసలు వెజిటేబుల్స్ తీసుకోలేదు, మా హస్బెండ్ నేను తర్వాత తీసుకొస్తాలే అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సో ఇంక ఇవన్నీ కూడా ఇంట్లో హాఫ్ హాఫ్ అట్లా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు పెద్ద పెద్ద క్యాప్సికమ్ అయితే ఒకటి మొత్తం వేయం కదండి ఎందులో అయినా, కొంచెం ఉంచేస్తాను అనమాట నేనైతే. అట్లా ఉంచినవే ఈ క్యాప్సికము అలాగే బీన్స్ కూడా. క్యారెట్ అయితే మాకు ఇక్కడ ఊళ్ళోనే దొరుకుతాయి అన్నమాట. సో క్యారెట్ అయితే ఉన్నాయిలేండి. సో ఇంకా ఎగ్స్ అయితే ఉన్నాయి. ఎగ్ పులుసు వేయాలంటే మళ్ళీ కొంచెం టైం పడుతుంది, తనేమో వెళ్ళాలి కదా అని చెప్పేసి సింపుల్గా అయిపోతుందిలే ఈ ఫ్రైడ్ రైస్ అయితే అని ఇంక అట్లాగా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఏం లేదండి, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత క్యారెట్, క్యాప్సికమ్ అలాగే బీన్స్ వేసుకున్నాను. వీటిల్ని బాగా ఫ్రై చేసుకోవాల్సిన పని లేదు, హై ఫ్లేమ్లో ఉంచుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ టాస్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. టూ మినిట్స్ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఒక త్రీ ఎగ్స్ని ఎగ్స్లో కొంచెం సాల్ట్ వేసి బాగా బీట్ చేసుకొని ఇట్లాగా ఆమ్లెట్ లాగా వేసుకున్నానండి. ఆమ్లెట్ టూ సైడ్స్ కాలిన తర్వాత ఇదిగోండి ఇట్లా కొంచెం పెద్ద పెద్ద పీసెస్ అయితే కట్ చేసుకున్నాను. ఫ్రైడ్ రైస్ కదా, సో కొంచెం పెద్ద పీసెస్ ఉంటేనే బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇది ఎగ్గా అని చెప్పేసి మెయిన్లీ మా పిల్లలు అయితే ఇట్లాగా మొక్కలు లాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇంకా అలాగా ఫ్రైడ్ రైస్ కాబట్టి కొంచెం పెద్ద పెద్ద పీసెసే కట్ చేసుకొని ఇంకా తర్వాత రైస్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే స్పైసెస్ వేస్తున్నానండి. అంటే కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము, అలాగే ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి అయితే వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సోయా సాస్ అయితే వేసాను. సోయా సాస్ కూడా వేసి హై ఫ్లేమ్లో ఉంచుకొని బాగా టాస్ చేసుకోవాలండి. స్పైసెస్ వేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి, టాస్ చేసుకునేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో ఉంచుకొని బాగా టాస్ చేసుకున్నామంటే మనకి ఫ్రైడ్ రైస్కి ఆ స్మోకీ ఫ్లేవర్ వస్తూ బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఫ్రైడ్ రైస్ రెడీ అండి. నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, నేను స్కిప్ చేశాను అనమాట. సో అది నైట్ డిన్నర్లోకి అయితే సింపుల్గా ఇట్లా చేసేసాను. సో ఇంకా ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్.